Hi, hello and welcome to Alochana. ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నా. మీకు ఒక సంతోషాన్ని పంచే వార్త కూడా తీసుకొచ్చా. అదేంటంటే, ఒక డెన్వర్ అనే కుక్క గారు ఒక కంప్లీట్ ఆఫీస్ని ఎంత హ్యాపీగా మార్చిందో, as a C B T counsellor and a business strategist ఈ పరిణామం నాకెంత సంతోషాన్ని కలిగించింది, ఎందుకు కలిగించింది, ఇది ఎటువంటి మార్పు వైపు నడుపుతుందనేదే ఇవాల్టి మన ఈ వీడియో కాన్సెప్ట్. అసలు విషయానికి వస్తే, ఒక టెక్ కంపెనీ హైదరాబాద్లో ఒక ఎంతో హార్ట్ వార్మింగ్ నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, డెన్వర్ అనే ఒక గోల్డెన్ రిట్రీవర్, బంగారు రంగులో ఉన్న ఒక కుక్కని చీఫ్ హ్యాపీనెస్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. వింటుంటేనే ఎంత హ్యాపీగా ఉంది కదా. నిజమే, మీరు విన్నది అక్షరాల నిజం. చీఫ్ హ్యాపీనెస్ ఆఫీసర్కి ఒక జీతం కూడా నిర్ణయించారు. ఇది జోక్ కాదు, ఇది చాలా జాయ్ఫుల్ రిమైండర్. అంటే చిన్న చిన్న విషయాలు మన ఎమోషనల్ వెల్బీయింగ్కి ఎంత తోడ్పడతాయో నాకంటే ఎక్కువ ఎవరు చెప్పగలుగుతారు? ఒక చిన్న మాట మనని ఆ రోజు మొత్తానికి కుచించుకుపోయేలా చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, క్యాపిటలిస్ట్ మైండ్ సెట్స్ ప్రతి దాన్ని డబ్బుతో కొలిచే ఇవాల్టి రోజున మీకిచ్చే జీతం లేదా మనం చేస్తున్న పనికి మనకిస్తున్నది కరెక్టేనా, ఇంకా ఎక్కువ చేపించుకోవచ్చా అని ఆలోచిస్తున్న తరుణంలో కంపెనీల వాళ్ళు ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం ఎంతైనా స్వాగతించదగింది. ఎందుకంటే ఆ డెన్వర్ ఎంత సంతోషాన్ని, ఎంత ఆనందాన్ని మూట కట్టుకుని తన తోకలో ఊపుకుంటూ తీసుకొస్తుందో నేను స్పెషల్గా చెప్పాలా? హార్వెస్టెడ్ రోబోటిక్స్ వాళ్ళ హాల్వేస్ లో డెన్వర్ అలా తిరుగుతూ ఉంటుంది. ఎంప్లాయ్ అన్నప్పుడు ల్యాప్టాప్ నోట్ ప్యాడో పట్టుకుని తిరగటం కాదు, ఎంప్లాయీకి ఒక రోల్ ఉంటుంది కదా. డెన్వర్ గారి రోల్ ఏంటంటే అన్కండిషనల్ లవ్ ని ఇస్తూ, స్ట్రెస్ ని రెడ్యూస్ చేస్తూ, సడన్ గా ఒక ఆఫీస్ రూమ్ లో చాలా స్ట్రెస్ are anxiety create అయింది, ఒకళ్ళనొకళ్ళు అరుచుకుంటున్నారు అనుకుందాం. డెన్వర్ తో కొందరు క్లోజ్ గా ఉండొచ్చు, కొందరు మరీ అంత క్లోజ్ గా ఉండకపోవచ్చు. Because ప్రతి చోట పాజిటివ్ ఉన్నట్టే నెగిటివ్ కూడా ఉంటుంది. డెన్వర్ వల్ల స్ట్రెస్ వస్తుందని, డెన్వర్ వల్ల ఆ దాని జుట్టు లేకపోతే ఇలాంటి ఇతరత్ర కారణాలు వస్తాయని కంప్లైంట్ చేయని వాళ్ళు కూడా ఉండకపోరు. మన మనుషుల గురించి మనకంటే ఎక్కువ ఎవరికి తెలుస్తుంది. కాకపోతే అలాంటి యాంగ్జైటీ ఉన్న తరుణంలో తను క్లోజ్ గా ఉన్న వ్యక్తి కోసం ఎవరైనా ఏదైనా అనుకుంటుంటే డెన్వర్ అలా తోకుప్పుకుంటూ వెళ్ళి పక్కన నుంచుని, ఏంటి నా మాస్టర్ని ఏదో అంటున్నావు అన్నట్టు జాలిగా, ముద్దుగా, ప్రేమగా అవతలి వ్యక్తి వైపు ఒక చిన్న లుక్ వేసింది అనుకుందాం. ఎంత బాగుంటుందండి. ఆ స్ట్రెస్ అక్కడితో తుడుచుకుపోదా? అలాగే అలాంటి పరిణామాలు స్వార్థంతో నిండుకుపోయిన మన హ్యూమన్స్, మనుషులకి, మనసులకి, మైండ్స్కి ఒక క్లెన్సింగ్ లా పనిచేస్తుంది. ఎంత నిస్వార్థమైన ప్రేమతో మన కుళ్ళు కుతంత్రాలు అంటుకోకుండా ఈ స్వచ్ఛమైన ప్రేమతో అది తిరుగుతూ ఉంటే వావ్! జస్ట్ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఒక్క పాజ్ తీసుకుని చిన్నగా అలా బ్రీత్ చేసి స్మైల్ చేసి డెన్వర్ వైపు చూస్తే ఎంత బాగుంటుంది కదా. దాని పని ఏంటంటే తోకుప్పుకుంటూ ప్రతి విజిటర్ని వెళ్ళి స్నిఫ్ చేసి, ఓ నువ్వు కొత్త మా ఆఫీస్కి, పర్లేదులే, రేపు నుంచి వస్తే నిన్ను రానివ్వాలో లేదో మా వాళ్ళని అడిగి చెప్తా అన్నట్టు మళ్ళీ వా దాని మాస్టర్స్ దగ్గరికి వెళ్ళిపోయి స్ట్రెస్ఫుల్ మీటింగ్లో అలా నడుచుకుంటూ వచ్చి చిన్న చిరునవ్వును పంచి వెళ్ళిపోతుంటే ఆ చిన్న చిన్న సందర్భాలు ఎంత సంతోషాన్ని ఇస్తాయి కదా. అది మోర్ అండ్ మోర్ స్మైల్స్ అంటే ప్రతిసారి మనం నవ్వినప్పుడు మనలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. అలా స్ట్రెస్లో పీక్స్కి వెళ్ళేది ఓన్లీ ప్రొఫెషనల్ టైంలోనే. అలాంటి ప్రొఫెషనల్ టైంలో డెన్వర్ లాంటివి చిన్న చిన్న స్మైల్స్ పంచుకుంటూ ముద్దు ముద్దుగా నిస్వార్థమైన ప్రేమను పంచినప్పుడు గుండె తేలికవుతుంది. గుండె తేలికైనప్పుడు ఎన్నో సాధిస్తాం. ప్రొడక్టివిటీ బెటర్ అవ్వకేమవుతుంది మరి? కంపెనీ వాళ్ళు తెలివైన వాళ్ళతో పాటు మనసున్న వాళ్ళు. నిజంగా నేనైతే ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. స్వాగతించటంతో పాటు అభినందనలు తెలియజేస్తున్నాను. సిబిటి థెరపిస్ట్గా కూడా ఈ ఇనిషియేటివ్కి చీర్ చేయక తప్పదు. అలాగే ఒక బిజినెస్ స్ట్రాటజిస్ట్గా కూడా ప్రొడక్టివిటీని దృష్టిలో పెట్టుకుంటే this is awesome and welcoming. ఎందుకంటే సిబిటి అయినా కూడా థాట్స్ని, ఎమోషన్స్ని, బిహేవియర్స్ని, ప్యాటర్న్స్ని అర్థం చేసుకుంటూ మనని సంతోషపెడుతున్న ఇమోషన్స్ని పెంచుకుంటూ మనని బాధ పెడుతున్న ఇమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రొడక్టివిటీ వైపు ఎలా వెళ్ళాలో మనం సూచిస్తాం. అలాంటప్పుడు రెండు విధాలుగా ఇది ఎంత మంచి పరిణామం కదా. And guess what, Denver Denver చేసే ఈ పని సైంటిఫిక్గా కూడా ఎలా తోడ్పడుతుందో చెప్పాలంటే కార్టిజాల్ని రెగ్యులేట్ చేస్తుంది. అంటే ఇంటరాక్షన్ పెట్స్ తోటి చేయడం వల్ల కార్టిజాల్ని తగ్గించి స్ట్రెస్ హార్మోన్ తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అండ్ దీనివల్ల మైండ్ఫుల్నెస్ అనేది ఎంకరేజ్ అవుతుంది. ఒక కుక్కని ఆ విధంగా సంతోషంగా నిస్వార్థంగా ప్రేమ చూపిస్తూ తిరుగుతుంటే అది మనల్ని ఇప్పటి నిమిషంలో బ్రతకడానికి నేర్పిస్తుందంట. అలాగే ఇమోషనల్ రెగ్యులేషన్ ని చాలా చక్కగా బిల్డ్ చేస్తుంది. కనుక చూస్తే చాలా థియరీస్ ఇదివరకే మనకి చిన్న పిల్లలు ఉన్న ఇళ్లలో, పెట్స్ ఉన్న ఇళ్లలో ఇమోషనల్ రెగ్యులేషన్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటుందని ప్రూవ్ అయింది. ఎంప్లాయీస్ కి వాళ్ళ మాట విన్నట్టు ఉంటుంది, వాళ్ళని అర్థం చేసుకున్నట్టు ఉంటుంది, ఏమీ చెప్పకుండానే. నిజానికి ఆపరేషన్స్ వాళ్ళు, హెచ్ఆర్ వాళ్ళు చేయలేని పని డెన్వర్ తన తోకతో చేసి పడేస్తోంది. అండ్ ఇది సోషల్ ఎంగేజ్మెంట్ ని ఎంకరేజ్ చేస్తుంది. కొత్తగా కంపెనీలో ఎవరైనా వస్తే మనం కొన్ని గేమ్స్ ని కండక్ట్ చేస్తాం. దానికి సారాంశం ఏంటి అంటే ఐస్ బ్రేక్ చేయడం కోసం, ఒకరితో ఒకరు మాట్లాడుకోవాల్సిన టైం పెంచడం కోసం.
అలాంటిది డెన్వర్ ఇంత చక్కగా తిరుగుతుంటే అదేదో ఇంట్లో పిల్లల్ని అందరం కలిసి మెచ్చుకున్నట్టు, అందరం కలిసి ప్రేమించినట్టు దాని గురించి కొన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకున్నప్పుడు ఎంత బాగుంటుంది. అది సోషల్ ఎంగేజ్మెంట్ని పెంచుతుంది, ఒకరితో ఒకరికి మాటామంతి పెంచుతుంది. మాటామంతి పెంచడం అంటే పని మానేసుకోవడం, కూర్చోవడం కాదు. దాని గురించి మూడు ముక్కల కంటే ఏం మాట్లాడతాం అంటే సంతోష పెట్టే వరకు పెంచి మళ్ళీ మిమ్మల్ని మీ పనిలో పెట్టేస్తుందని అర్థం. అలాంటి మాటలు డెన్వర్ రాగానే మొదలవ్వచ్చేమో. ఇక పాజిటివ్ కాగ్నిటివ్ షిఫ్ట్స్ కూడా ఈ సోషల్ కనెక్షన్స్ వల్ల మనుషుల్ని ముందుకు తీసుకెళ్తాయి. ఆ షిఫ్ట్స్ మన ప్రగతికి చాలా అవసరం. ఈ స్టోరీ జస్ట్ ఒక కుక్కని వర్క్లో పెట్టడం కంటే కూడా హ్యాపీనెస్కి ఇస్తున్న ఇంపార్టెన్స్కి ప్రతీకగా చూస్తాను నేను. అంటే హ్యూమనైజేషన్ వర్క్ ప్లేస్లో ఎంత ఇంపార్టెంటో చెప్పాల్సిన తరుణం ఇది. మనుషులు వర్క్ ప్లేస్లో స్ట్రెస్ తట్టుకోలేక చనిపోయే వరకు వెళ్తున్నారు అంటే చావుకు మించిన రెడ్ లైన్ ఏముంది అంటే మనం స్ట్రెస్ లెవెల్ని ఒక లైన్ మించి దాటేశాం. అలాంటప్పుడు ఇలాంటి ఇనిషియేటివ్స్ ఎన్నుంటే మనం సంతోషం వైపు అడుగులేస్తాం. నిజమే కదా? అలా అని ప్రతి ఒక్కళ్ళు కుక్కనే పెట్టాలని కాదు. ఇలాంటి ఇనిషియేటివ్స్ ఎవరికి తగినట్టు వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళకి తోచినట్టు వాళ్లకు నచ్చినట్టు గనక ఒక్క ఆలోచన, ఒక్క ఇనిషియేటివ్ తీసుకుంటే ప్రొడక్టివిటీకి ప్రొడక్టివిటీ, హ్యూమనైజేషన్కి హ్యూమనైజేషన్. మంచి హ్యూమన్ ఎమోషన్స్ ఉంటే హ్యూమన్ రిలేషన్స్ పెంపొందుతాయి. ఇలాంటి కంపెనీస్ ఇమోషనల్ వెల్బీయింగ్ని ఎంత ప్రయారిటైజ్ చేస్తున్నాయో, మనకి మనం ఎంత ప్రయారిటైజ్ చేసుకోవాలో ఇది మంచి ఎగ్జాంపుల్. నేనైతే నా క్లయింట్కి చాలాసార్లు చెప్తూ ఉంటాను, మన ఇమోషనల్ స్టేటే మన పర్ఫార్మెన్స్కి ఫౌండేషన్. మీరు ఎంత సాధించాలనుకున్నా, ఎంత మంచి యాటిట్యూడ్ ఉన్నా, ఎంత మంచి మంచి క్రియేటివ్ థాట్స్ ఉన్నా కూడా మీకు గనక ప్రశాంతవంతమైన ఇమోషనల్ స్టేట్ ఆఫ్ మైండ్ లేదా మీ చుట్టుపక్కల మీరు గనక మంచి ఇమోషనల్ స్టేట్ ఉండే పరిసరాలను మీరు పెట్టుకోకపోతే మీరు ఏం చెయ్యలేరు. వంద థాట్స్ లాగుంటాయి కానీ ఒక్క యాక్షన్లో కూడా దిగలేం. That's why emotional happiness is most important. మనందరికీ సస్టైనబుల్ కెరియర్స్ కావాలి, మంచి టీమ్స్ కావాలి, మంచి మంచి పీపుల్ ఉండాలి, హ్యాపీ లైఫ్స్ ఉండాలి. అలా ఉండాలంటే మనమే మన జీవితాన్ని జాయ్ఫుల్గా తీర్చిదిద్దుకోవాలి. అది మనం తీసుకునే నిర్ణయాలతోటి, మన చిన్న చిన్న ఆలోచనలని కన్సిస్టెంట్గా యాక్షన్స్లో పెట్టే వాటితోటే అవుతుంది. ఇది నేను డెన్వర్ కథ నుంచి తీసుకున్న ఇన్స్పిరేషన్. ఇది హ్యాపీనెస్కి ఒక స్టైల్గా, ఒక స్టైల్ మంత్రాగా నేను చాలా చక్కగా అనువదించుకున్న ఎగ్జాంపుల్. మనం ప్రతి ఒక్కళ్ళం హ్యాపీగా ఉండాలంటే ఎవ్రీడే ఒక చిన్న ఆలోచన ఈ వీడియో ద్వారా చేద్దామా? టూ మినిట్ గ్రాటిట్యూడ్ చెక్ చేసుకుందాం. అంటే మనకి లేని దాని గురించి పరిగెట్టే కంటే ముందు మనం సాధించాలనుకున్న దాని వైపు వెళ్ళాలంటే మన దగ్గర ఉన్న వాటికి సంబంధించి గ్రాటిట్యూడ్ చెక్ చేసుకుందాం. ఎవ్రీ వర్క్ డే రోజు ఒక్కటే విషయం మీకున్న దానికి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక బౌల్లో ఒక చిన్న పేపర్ వేయండి. దానివల్ల ఎంత హ్యాపీనెస్ వస్తుందో. ఇలా డెన్వర్ ఇనిషియేటివ్ లాగా మన లైఫ్కి మనం ఒక్క ఇనిషియేటివ్ తీసుకున్నా ఏమైనా హ్యాపీనెస్ యాడ్ చేసిందేమో చూడండి. అలా మీ జీవితంలో చిన్న హ్యాపీ మూమెంట్ యాడ్ చేసిన రోజాగా నేను సక్సెస్ అయినట్టే. మీకు ఏ రోజైనా చాలా నవ్వు తెప్పించిన ఒక ఫోటో ఉందనుకోండి, అది ఎక్కడో ఒక్కడ ఒక చిన్న ఫోటో పెట్టుకోండి. లేదా మీకు ఇష్టమైన ప్లాంట్, మీకు ఇష్టమైన స్మెల్ ఏదో ఒకటి మీ డెస్క్ దగ్గర పెట్టుకోండి. అప్పుడు మన పాజిటివ్ ఫ్రెండ్ డెన్వర్ లాగా మీకు కూడా ఒక మంచి హ్యాపీ మూమెంట్ ఎప్పటికప్పుడు చెరిష్ చేస్తూ ఉంటుంది. అండ్ ఎవ్రీ డే ఒక చిన్న వాక్ రొటీన్ గనక మనం పెట్టుకోగలిగితే మన ఎండార్ఫిన్స్ అదే లెవెల్లో రిలీజ్ అవుతాయి. కాబట్టి హ్యాపీనెస్కి ఇంపార్టెన్స్ ఇస్తూ స్ట్రెచ్ కానీ, వాక్ కానీ, బ్రీత్ కానీ. మోర్ ఓవర్ మీరు సిస్టమ్ చూస్తుంటే కనుక మర్చిపోకుండా ప్రతి ఇరవై నిమిషాలకి ఇరవై సెకండ్లు ఇరవై మీటర్లు దూరం చూసి మళ్ళీ మీ స్క్రీన్ వైపు చూడండి. అది మీ కళ్ళకి, మీ మనస్సుకి, మీ గుండెకి, మీ ఆనందానికి చాలా అవసరం. నా మాటగా నమ్మండి, ఒక్కసారి చేసి చూడండి, చాలా ఫలితాన్ని పొందుతారు. ఇక ఇమోషనల్ చెక్-ఇన్స్ చేసుకోవడం చాలా అవసరం. ఈ రోజు నేను ఎలా ఫీల్ అవుతున్నాను, ఈ రోజు నాలో ఉన్న ఇమోషన్ ఏంటి, దాన్ని అర్థం చేసుకోండి, యాక్సెప్ట్ చేయండి, రెస్పాండ్ అవ్వండి. కానీ మీ మీద మీరు మృదువుగా ప్రేమతో. అది మనం అర్థం చేసుకున్నప్పుడు మనని మనం వినకపోతే బయట వాళ్ళు ఎందుకు వింటారు? మనని మనం అర్థం చేసుకున్నప్పుడు మనం సాధించలేంది ఏముంది? సంతోషంగా కొట్టండి. లైఫ్ని సంతోషంగా లీడ్ చేసినప్పుడే సక్సెస్ఫుల్గా లీడ్ చేసినట్టు. ఇది నేనైతే నమ్ముతాను. మీకు ఇంకేదైనా ఒపీనియన్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఒక్క మాట అయినా మీనింగ్ఫుల్గా ఉందనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇవన్నీ మెంటల్ హెల్త్ హ్యాక్స్ మాత్రమే కాదు, లైఫ్ బిల్డర్స్. నిజానికి చాలా బ్రేక్ అయిన నా లైఫ్లో ఇలాంటి టిప్స్ తోటి నేనైతే రీబిల్డ్ చేసుకున్నాను. నాలాంటి ఒక సాధారణ వ్యక్తి హ్యాపీగా బ్రతకగలుగుతున్నానంటే మీరు ఎంత సాధించగలుగుతారు, ఎంత హ్యాపీగా ఉండగలుగుతారు ఆలోచించండి. చిన్న ఆలోచన. నా తరపు నుంచి అయితే హార్వెస్టెడ్ రోబోటిక్స్ వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. మా అందరికీ లీడర్షిప్ అంటే మనిషి రూపంలోనే ఉండక్కర్లేదు, హ్యాపీనెస్ రూపంలో తోకూపుకుంటూ టై కట్టుకోకపోయినా సంతోషాన్ని పంచుకుంటూ డెన్వర్ రూపంలో రావచ్చని చెప్పిన హార్వెస్టెడ్ రోబోటిక్స్ కి very very big thank you from Alochana.
ఈ స్టోరీ గనక మిమ్మల్ని చిన్న చిరునవ్వుకు గురి చేసినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు నచ్చిన వ్యక్తితో మీ జాయ్ని పంచుకోండి. అలాగే ఎవరైనా సరే ఇమోషనల్ స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకోవాలన్నా, ఫోకస్ని పెంచుకోవాలన్నా, మరింత సంతోషాన్ని, మరింత ఇన్స్పిరేషన్ని, మరింత చెయ్యాలన్న పాజిటివ్ యాటిట్యూడ్ని గనక మీ లైఫ్లో తెచ్చుకోవాలనుకుంటే మీకేమైనా ప్రాబ్లం ఉన్నా నాకు ఈమెయిల్ చేయండి. పర్సనల్గా మీకు కౌన్సిలింగ్ ఇస్తాను. మిమ్మల్ని సంతోషం వైపు నడిపించడం నా బాధ్యత. Until next time, stay kind, stay playful, stay happy and most importantly best therapy. Please be happy. Love you all from Roja.